భారీ వర్షాలకు మూసీనది ఉగ్రరూపం దాల్చింది. హైదరాబాద్లోని లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునిగాయి. చాదర్ఘాట్, మూసారాంబాగ్, పురానాపూల్, ఎంజీబీఎస్ ఏరియాలను వరద ఒక్కసారిగా ముంచెత్తింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హైడ్రా, రెవెన్యూ, జీహెచ్ఎంసీ అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు అధికార యంత్రాంగం డ్రోన్ల ద్వారా ఆహారం, మంచినీరు సరఫరా చేస్తోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో హైడ్రా కమిషనర్ ఏవీ రంగనాథ్ పర్యటించారు. మలక్పేటలోని మూసానగర్లో ఇళ్లను వరద చుట్టుముట్టింది. అక్కడ మూసీ ప్రవాహంలో చిక్కుకున్న వారికి అధికారులు సాయం అందిస్తూ ముంపు ప్రాంతాల్లోని వారికి డ్రోన్ ద్వారా ఆహారం పంపిణీ చేశారు. మలక్పేట పరిధిలోని బాధితులకు డ్రోన్ ద్వారా ఆహారాన్ని అందిస్తున్నారు. ఇళ్లపైకి చేరి సాయం కోసం చూస్తున్న వారికి డ్రోన్తో ఆహార పొట్లాలను పంపిణీ చేశారు.
రివర్ కోర్స్ అంతా కూడా రివర్ క్లియర్గా మనకి దాని డిమార్కేషన్ ఇప్పుడు ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇవన్నీ కూడా రివర్ బెడ్లో ఉన్నటువంటి ఆ, నివాసాలు కాబట్టి అవన్నీ మునుగుతున్నాయి అన్నమాట. సో వీళ్ళకి ఆ, ఆ, అంటే ఆల్రెడీ ప్రభుత్వం కూడా మూసీ ప్రాజెక్టులో భాగంగా వాళ్ళని సేఫర్ ప్లేసెస్లోకి మూవ్ అవటానికే ఆ, ఒక ఆ, ఇది కూడా చేస్తున్నారు కాబట్టి ఆ, అది పర్మనెంట్ సొల్యూషన్ అనుకుంటున్నాము. బట్ ఇప్పుడు యాజ్ it is అయితే మటుకు మా వైపు నుంచి ఈ ఇమీడియట్గా ఈ రోజుకి Drones కూడా యూజ్ చేస్తున్నాము. వాళ్ళకి ఫుడ్ ప్యాకెట్స్, నెక్స్ట్ అట్లానే వాటర్ ఇవన్నీ కూడా డెలివరీ చేస్తున్నాము. జిహెచ్ఎంసి, హైడ్రా అండ్ అట్లానే రెవెన్యూ అండ్ ఎన్డిఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, ఇంకా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు అందరం కూడా కలిసి దీంతో సమిష్టిగా కలిసి పనిచేస్తున్నారు.
How many places are affected?
నే, అదే ఇప్పుడు మొత్తం మీరు చు- చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు కాలనీస్ దాకా ఉన్నాయి. ఇంకా మనకి ఎంత హౌసెస్ అనేది కూడా అది మనం ఎన్యూమరేషన్ చేస్తున్నాము. Okay, yeah.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
आराम से आराम से।